ఈరోజు నేను చేసే వంట మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. తింటున్నంతసేపు మా ఆయన ఫేస్లో ఒక గ్లో అయితే కనిపిస్తుంది. పైగా చికెన్ కన్నా ఫిష్ కర్రీ కన్నా ఇంత బాగుంది ఏంటి కర్రీ అంటూ తిన్నాడు. నేనైతే ఎవరి టేస్ట్ వాళ్ళది, దేని టేస్ట్ దాందే అనే చెప్తాను. ఇంత బిల్డప్ ఇస్తూ వీటితో ఏం కూరబ్బా అనుకుంటున్నారా? ఇంకా ఈ పాటికి గెస్ చేసి ఉంటారు కదా. ఎండు చేపలు తినని వాళ్ళు, నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటే హ్యాపీగా ఈ వీడియో స్కిప్ చేసేసేయండి. ఇవి రెండు బెస్ట్ కాంబినేషన్ అని చెప్పాలి. తాటాకు చేపలు కూడా ఈ కర్రీలో చాలా బాగుంటాయి. ఇంకా అవైతే మన దగ్గర లేవు కాబట్టి ప్రస్తుతానికి వీటితోనే చేసేస్తున్నాను. ఉప్పు చేపలు అనేవి ఆరోగ్యానికి అంత మంచిది కాదని చెప్తూ ఉంటారు. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నవి చెరువు చేపలు అనుకుంటాను. చిన్న పిల్లలకి బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తున్న మదర్స్ కి ఈ చేపలు ఎక్కువగా పెడుతుంటారు. ఇలాంటి చేపలు తినడం వల్ల మిల్క్ సెక్రీషన్స్ ఎక్కువ అవుతాయి అంటుంటారు. పక్కిలు, కీమా ఇంకా చాలానే ఉంటాయి అనుకోండి. ఇంతకు ముందు ఈ చేపలు మా ఇంట్లో చాలానే ఉండేవి. ఇప్పుడైతే మేము కూడా కొనుక్కోవాల్సి వస్తుంది. అంటే మళ్ళీ మేము చేపలు పట్టే వాళ్ళం అనుకుంటారేమో, అలాంటివి ఏం లేవు. మీకు డీటెయిల్డ్గా చెప్పాలంటే నాకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి రావట్లేదు. సో ఈ గోరుచిక్కుళ్ళని ఉడికించేసుకున్న తర్వాత ఆయిల్లో మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఆనియన్స్, టమాటోస్ వేగనిచ్చి చిటికెడు పసుపు వేసుకోవాలి. తర్వాత ఉడికించుకున్న చిక్కుడుకాయలు, శుభ్రం చేసుకున్న చేపలు, కారానికి తగినంత రెడ్ చిల్లీ పౌడరు, నిమ్మకాయ అంత చింతపండు. చింతపండు పులుసు వేసుకున్న తర్వాత కొద్దిసేపు కూర బాగా ఉడకనివ్వాలి. ఈ కూరలో పులుసు టేస్ట్ కోసం యాడ్ చేస్తామనే గానీ పులుసు పులుసుగా ఉండాల్సిన అవసరం ఏం లేదు. పులుసు బాగా దగ్గర పడిపోవాలి. చిక్కుడుకాయలు ఉడికించుకునేటప్పుడే ఉప్పు వేసుకో ఉంటాం కదా, సో ఈ కూరలో ఉప్పు వేసుకునేటప్పుడు కొంచెం చూసి వేసుకుంటూ ఉండాలి. కూర ఉడుకుతుంటే పక్కింటోళ్ళ ప్రాణం విలవిల్లాడాల్సిందే.